సో అందరికీ కనిపిస్తుంది అనుకుంటా.
సార్ అది బాగా అనిపించింది. కానీ దీనికి ఏదైనా పర్టికులర్ అర్థం ఏదైనా ఉంటుందండి ఇలా పెట్టడం? ఇప్పుడు ఒకటి ఇలా పెడతారు, ఒకటి ఇలా అంటారు, ఒకటి ఇలా పెట్టారు, దానికి ఏమైనా అర్థం ఉందా?
అదే చెప్తున్నాగా. ఇప్పుడు మీరు దేవాలయాల్లో వెళ్తే విగ్రహాలన్నీ ఇలా ఉంటాయి.
అవునండి.
దీని అర్థం ఏమిటి?
అంటే అభయహస్తం కటిహస్తం, అభయహస్తం కటిహస్తం.
దీన్ని అభయ ముద్ర, ఇది వరదా ముద్ర.
ఓహో సార్, ఓహో
అభయం అంటే నువ్వు భయరహితంగా ఉంటే నీకు కావాల్సిన వరాలన్నీ వస్తాయని వరదా ముద్ర.
ఓ
నువ్వు భయపడుతుంటే నీకు ఏ వరాలు రావు. నీ భయంలో భయం తీసేస్తే నీకు రావాల్సిన వరాలన్నీ నీకు వస్తాయి.
నీకు వచ్చేస్తుంది. అద్భుతం.
ఇది అభయముద్ర. ఇది మీరు ఏ దేవుడిలో ఏ విగ్రహం అయినా చూసుకోండి, ఇది ఇలా ఉంటుంది.
ఇంతే ఉంటుంది.
ఎందుకు? ఇది అభయముద్ర, ఇది వరదా ముద్ర.
ఓ మరి దీన్ని మొన్న ఒక చోట నా కాళ్ళు పట్టుకో నీకు ఇది వరం ఇస్తా అని చెప్పాడు.
ఇది వరం కాదు, ఇది అభయం, ఇది వరద.
అభయం. ఓ బాగుంది, బాగుంది.
అది అలాగే ప్రతి ముద్ర. అలాగే బాబా ముద్ర.
అప్పుడు దీని సార్
బాబా ముద్ర అంటే ఈ ఈ ఈ వేలుకి అర్థం, ఈ చిటికిన వేలుకి అర్థం శరీరము.
దీనికి
అందుకే మీరు చిన్నప్పుడు మీరు కాలేజ్ స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ టీచర్ అంటే వాడు పో అంటాడు.
స్కూల్కి వెళ్ళినప్పుడు అంటాం, అదే ఫిజికల్కి సంబంధించి
ఫిజికల్ సంబంధించింది. ఈ వేలు మనసుకు సంబంధించింది.
మనసు అండి.
అంటే ఇద్దరి మనసులు కలిస్తే ఈ రింగ్ ఫింగర్లో మనం రింగు పెట్టుకుంటాం అన్నమాట. Ring finger.
ఓ అందుకే ఉంగరం దీనికి పెడతాం.
మీరు ఏ వేలు పెట్టుకున్నారు?
నేనండి, ఈ ఏళ్ళు పెట్టుకుంటా కదా, ఇప్పుడు పెట్టేశాను సార్.
మీ ఇష్టం వచ్చిన వేలు పెట్టుకుంటారా? కరెక్ట్గా పెట్టుకోండి.
అలాగే
ఏదైనా పని చేస్తే సరిగ్గా చేయండి.
అలాగే అలాగే
ఇది రింగ్ ఫింగర్.
సార్. ఇది రింగ్
ఇది మనస్సుకు సంకేతము, ఇది శరీరానికి సంకేతము. ఈ మధ్యలో ఉండే వేలు, ఈ రెండింటికన్నా పెద్దగా ఉన్న వేలు, ఇది బుద్ధికి సంకేతం.
బుద్ధి సార్,
శరీరం కన్నా మనసు గొప్పది, మనసు కన్నా బుద్ధి గొప్పది. ఈ ఐదు వేలులో మధ్య వేలు బుద్ధి.
బుద్ధి.
ఎవరైతే ఎక్కువ తినకుండా తక్కువ తినకుండా మధ్యలో ఉంటాడో, ఎవరైతే ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడకుండా మధ్యలో ఉంటాడో, ఓకే, ఇలాగ అన్నింటిలో ఎక్కువ నిద్రపోకుండా తక్కువ నిద్రపోకుండా మధ్యలో ఉంటాడో, ఆ మధ్యముడు అన్నమాట, అదే బుద్ధి.
ఓహో
అందుకే పాండవుల్లో మధ్యముడు నేను అంటాడు కృష్ణుడు.
ఓ
అంటే ఎవడు అతి చేయకుండా సరిగ్గా మధ్యలో ఉండేవాడినే, అలాంటి గుణం ఉన్నవాడిని నేను అంటాడు.
ఓ
అంటే మధ్య మార్గంలో ఉన్నవాడిని చెప్పడం కోసం పాండవుల్లో మధ్యముడిని నేను అన్నాడు.
మధ్యముని. ఓ
కనుక దీని పేరు బుద్ధి. అతి సర్వత్ర వర్జయేత్. అతి ఉన్నవాడికి బుద్ధి లేనివాడు. కనుక ఇది బుద్ధికి సంకేతం. కనుక మిడిల్ ఫింగర్.
సార్.
ఇది చూపుడు వేలు, ఇండెక్స్ ఫింగర్. అంటే అందరినీ పిలుస్తాం, నువ్వు రాబోయే అంటాం. నువ్వు రాబోయే అంటావా? పో నువ్వు రాబోయే అంటావా?
ఇలా నానము
పో నువ్వు రాబోయే అంటావా? అంటే ఇది ఆత్మకు సంకేతం. నువ్వెవడు? నువ్వు ఒక ఆత్మ.
చూపుడు వేలు ఆత్మ
కనుక రాబోయే అంటాం. లేకపోతే తస్మాత్ జాగ్రత్త సుమా అంటే నీ ఆత్మను సరిగ్గా చూసుకో సుమా, నీ దేహాన్ని వదిలిపెట్టు, నీ మనసును పక్కన పెట్టు, నీ బుద్ధిని పక్కన పెట్టు, నిన్ను నువ్వు సరిగ్గా చూసుకో.
సుమంటాం.
సర్వధర్మాన్ పరిత్యజ, శరీర ధర్మం, మనోధర్మము, బుద్ధి ధర్మం, ఈ మూడు ధర్మాలు వదిలిపెట్టేసి నిన్ను నువ్వు శరణు వేడుకో.
ఓహో ఓహో ఓ
అండర్స్టాండ్? కనుక ఇది ఆత్మకు సంకేతం, ఇది నీ యొక్క పుట్టుకకు సంకేతం. నేను ఎక్కడ పుట్టింది? సర్వాత్మ నుంచి పుట్టింది.
అది అందుకే ఇలా అంటాం.
కనుక ఇది బాబా ముద్రలు ఏం చేశాడు? ఈ మనస్సుని, ఈ బుద్ధిని ప్రక్షాళన చేయడం కోసం ఇది పెట్టాడనమాట. అంటే ప్రక్షాళన చేయవలసినవి ఆత్మని కాదు, శరీరాన్ని కాదు. ప్రక్షాళన చేయవలసినవి మనస్సుని, బుద్ధిని, చంచలమైన మనస్సుని, నీ యొక్క అపరిపక్వ బుద్ధిని.
బుద్ధిని
నువ్వు దీనికి సర్వాత్మకు అర్పణం చేయాలి.
సార్ అవును.
సర్వాత్మకు అర్పణం చేస్తే ఆ సర్వాత్మ నిన్ను పట్టుకుంటుంది.
సో దాంతో లాక్ చేశాడు, దాన్ని ఇలా పట్టేశాడు,
అప్పుడు సర్వాత్మ నీ అపరిపక్వ మనస్సుని, అపరిపక్వ బుద్ధిని క్లీన్ చేస్తుంది, తన గుప్పిట్లో పెట్టుకుంది. క్లీన్ చేయగా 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 ఇప్పుడు చాకలి వాడికి మనం బట్టలు వేస్తాం. వాడు ఎంతకాలం పెట్టుకుంటాడు బట్టల్ని?
మురికి వదులుగాను వచ్చేస్తాడు, మళ్ళీ ఐరన్ చేసి మళ్ళీ ఇచ్చేస్తాడు.
తర్వాత ఏం చేస్తాడు వాడు? ఇస్త్రీ చేసి ఎవరింటి వాడు ఇస్తారు కదా. సో ఇది కూడాను సర్వాత్మ కూడాను మీ మనస్సుని బుద్ధి ప్రక్షాళన చేసిన తర్వాత వదిలిపెట్టేస్తుంది. అప్పుడు నువ్వేం చేస్తావంటే నీ మనసు బుద్ధి శుద్ధి కాగానే నువ్వు అనేది మాయమైపోతుంది సర్వాత్మలో. ఇది చిన్ముద్ర.
ఓహో ఓహో
అండర్స్టాండ్? కనుక ఈ బాబా ముద్ర అనేది మార్గము, ఈ చిన్ముద్ర అనేది ధ్యేయము.
ఓ
కనుక ఆ చాకలాడు పట్టుకుంటాడు, మురికి గుడ్డల్ని ఉతుకుతూ ఉంటాడు.
ఉతికి
ఇది ఉతికే ప్రక్రియ. ఇది ఉతికిన బట్టలు వేసుకుని బ్రతికే ప్రక్రియ.
వదిలించాడు. ఆహా
అండర్స్టాండ్? కృష్ణుడు ఎలా బతుకుతున్నాడు? ఇలా బతుకుతున్నాడు. కంసుడు ఇలా బతుకుతున్నాడు. అంటే సర్వాత్మకి వాడికి సంబంధమే లేదు.
అన్నీ ఉన్నాయి. ఏది ప్రక్షాళన చేయాలో, ఏది వంచాలో, దేన్ని కంట్రోల్ చేసుకోవాలో లేదు, విచ్చలవిడిగా ఉన్నాయి.
ఏమీ తెలియదు. ఇది అంటే ఒక బేబీ సోల్ యొక్క, ఒక శైశవాత్మ యొక్క స్థితి.
అనేక జన్మ పరంపరలో మొట్టమొదటి జన్మలు ఉంటాయి కదా, శైశవాత్మ అంటారు. తర్వాత కొన్ని రోజులకి బాలాత్మ, కొన్ని రోజులకి యువాత్మ, ఇంకో కొంచెం జన్మ తర్వాత ప్రౌఢాత్మ, కొంచెం జన్మ తర్వాత వృద్ధాత్మ, ఇంక తర్వాత విముక్తాత్మ, తర్వాత పరమాత్మ.
ఓ, అయితే బాల్య యౌవన కౌమార వృద్ధాప్య అనేది ఆత్మకు కూడా వర్తిస్తాయి.
ఆత్మకి వర్తించవు కానీ ఆత్మకి వర్తిస్తాయి. దీన్ని ఏమంటే పారాడాక్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పారాడాక్స్, ఆత్మకి వర్తించవు కానీ ఆత్మకి వర్తిస్తాయి. ఇప్పుడు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకున్నారా లేదా?
చూసుకున్నాం.
మిమ్మల్ని మీరు చూసుకున్నారా? మీ యొక్క ఇమేజ్ని మీరు చూసారా?
అంటే అవును, ఇమేజే అలా.
మిమ్మల్ని మీరు చూసుకోలేదు.
అవును,
అక్కడ చూడబడింది మీరా, మీ ఇమేజా?
ఇమేజే.
మీరు మీ ఇమేజ్ ఒకటేనా? అవునా కాదా? కాదు, కానీ అవును.
కానీ సూపర్ సూపర్.
అవునా కాదా?
అవును.
అలాగనమాట. కనుక ఈ బాబా ముద్ర అనేది అది అర్థం. అది ఇది చేయక చేయక చేయగా మనిషి ఇలా తయారవుతాడు.
ఇలా కావాలి.
ఇది వీడు ముక్త పురుషుడు, వీడు ముక్త పురుషుడు, వీడు ముక్తిని సాధిస్తూ ఉన్న పురుషుడు.
ఫైనల్. ఓ, అది అది ఇది ముక్తి కోసం ప్రయాణంలో ఉన్నవాడు, ఇది ముక్తి పొందినవాడు.
కనుక ఆ బాబా సినిమాలో రజనీకాంత్ ద్వారా మరి ఆయనకి మనం గొప్ప ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఆయన ద్వారా మనకి ప్రపంచానికి అంతకుముందు ఉన్నది కానీ మధ్యలో మరుగు పడిపోయినది మళ్ళీ తిరిగి తెర మీద వచ్చింది.
మళ్ళీ ప్రచారం తెర.
అదే ఆయనకి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి.
ధన్యవాదాలు చెప్పు. గురువుల్లో రకరకాల గురువులు ఉంటారు సార్,
గురువుల్లో రకరకాలు ఉంటారు, లఘువుల్లో రకరకాలు ఉంటారు. రకరకాలు ఎందులో లేవు?
అన్నిట్లో రకరకాలు
రకరకాల పళ్ళు ఉన్నాయి, రకరకాల కాయలు ఉన్నాయి, రకరకాల పిందెలు ఉంటాయి.
కాయలు ఉంటాయి. ఇప్పుడు ఆ గురు శబ్దం అనేది ఎలాగ మారిపోయిందంటే, మేము హోటల్కి వెళ్తే కూడా 2 ఇడ్లీ పట్టుకురా గురు,
అవును, అతను ఇడ్లీలో సిద్ధహస్తుడు. గురువు కాకుండా ఎలా ఉంటాడు? ఎంత గురువు ఉంటే అతను ఇడ్లీ చేస్తాడు.
ఆటో వాళ్ళు చూస్తావా గురు,
అవును, ఎంత డ్రైవింగ్ చేస్తే నేను తీసుకెళ్ళగలడు ఒక చోటు నుంచి ఇంకో చోటికి? గురువు కాదేమిటి?
ఆ సినిమా చూసావా గురు అంట అని ఇట్లా అన్ని.
అతను సినిమా చూడటంలో సిద్ధహస్తుడు, రోజుకో 10 సినిమాలు చూస్తుంటాడు.
అయితే ఇట్లా ఉపయోగించడం తప్పు కాదంటారా?
Perfectly correct. గురువు కాని వాడి సృష్టిలో ఎక్కడా లేడు.
ఓహో,
ఏ ఫీల్డ్లో గురువు ఉందో ఆ ఫీల్డ్లో గురువు. అందుకే దత్తాత్రేయుడికి 24 మంది గురువులు. ఒక పాము, ఒక కప్ప, ఒక కోతి, అన్ని గురువులే.
అక్కడి నుంచి నేర్చుకున్నదంతా.
మరి అంతే కదా, కాదా? మీరు దత్తాత్రేయుడి కథ వినలేదా?
అసలు గురు దత్తాత్రేయుడి కథ విన్నా కానీ మీరు చెప్పినట్టు సులభంగా అర్థం కాలేదు దాంట్లో.
ఇప్పుడు ఆ కుక్క అనేది ఒక విశ్వాసానికి నమ్మి ఉంటుంది. పిల్లి అనేది జాగ్రత్తగా వీళ్ళు పరీక్షిస్తుంటుంది. పిల్లికి విశ్వాసం లేదు, కానీ కుక్కకు విశ్వాసం ఉంది. కుక్కకు విశ్వాసం అక్కర్లేదు, పిల్లికి జాగ్రత్త ఉంటుంది, విశ్వాసం అక్కర్లేదు.
సో పిల్లి నుంచి ఈ క్వాలిటీ తీసుకున్నాడు, కుక్క నుంచి ఆ క్వాలిటీ తీసుకున్నాడు, కాబట్టి అది నాకు గురువు అన్నాడు.
అందుకే అంతే మరి, అంతే అంతే మరి.
ఈ గురువులు అంటే గురువు అనేది మీరు ఎప్పుడైతే వేరే చెప్పేశారో బాగా ఒక గురువు ఇప్పుడు మామూలుగా ఫాలో
అందుకే ఒక మనిషి ఇంకో మనిషికి గురువు కాదు, మిత్రుడు.
మిత్రుడు
అండర్స్టాండ్? పరమమిత్రుడు కావచ్చు, స్వల్పకాలిక మిత్రుడు కావచ్చు, తాత్కాలిక మిత్రుడు కావచ్చు. మిత్రత్వంలో కానీ ఎవడు ఎవరికి గురువు కాదు. అది వస్తుతః జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పాడు కదా, ఎవడు ఎవరికి గురువు కాదని.
చెప్పేశాడు.
మరి
అంటే ఈ కాంట్రవర్సీస్ వల్ల
ఎక్కడా లేదు, కాంట్రవర్సీ లేదు,
జనం కన్ఫ్యూజ్ అవుతున్నారేమో.
ఎవరు కన్ఫ్యూజ్ కావట్లేదు, ఎవరు కావాల్సిన వాడు ఖచ్చితంగా చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఒకళ్ళు వచ్చేసేమో,
వాడి వాడి ఆత్మస్థితిని బట్టి వాడు కరెక్ట్గా చేస్తున్నాడు.
ఇప్పుడు ఒక్కొక్క మతం వాళ్ళు వచ్చేసి ఒక ఆయన వచ్చేసి శక్తి
ఎవరు ఏది చెప్పినా అది కరెక్ట్. లేకపోతే ఎందుకు చెప్తాడు? వాడే మోసగాడా? మోసగాడు ఉన్నారండి, ఎవ్వరు మోసగాడు కాదు. వాళ్ళ ఉన్న పరిమిత అనుభవం వల్ల వాళ్ళు ఒక పరిమిత సత్యాన్ని వాళ్ళు ప్రకాశింపజేస్తున్నారు. అది ఆ పరిమిత సత్యం కావాల్సిన వాళ్ళకి అది మహాప్రకాశము, మహాప్రసాదం. ఒకటో క్లాస్లో మీరు ఒక టీచర్ దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు ఆ టీచర్ మీకు పనికొస్తాడా?
పనికిరాడు.
అప్పుడు
అప్పుడు ఆయన లేకపోతే అసలు లేదు.
అన్నీ అంతే.
అంటే మనిషి యొక్క మానసిక పరిపక్వత, బుద్ధి వికాసం అవుతున్న కొద్దీ
వాడు విస్తార దృష్టిని అలవర్చుకుంటూ ఉంటాడు.
విస్తారం అవుతుంటాడు. అప్పుడు తనకు ఎవరెవరు కావాలో ఆ గురువు అక్కడ నేర్చుకోవడానికి వెళ్తాడు.
ఒక కొండ ఉంది, ఇక్కడ దాకా ఒకడు ఎక్కాడు, వాడికి కొంత కనబడుతుంది. వాడు ముందు ఎక్కితే ఇంకెక్కువ కనబడుతుంది.
అవును.
ఎక్కువ కనబడితే ఎక్కువ ఉందని చెప్తాడు, ఎక్కువ చూపించగలడు. తక్కువ కొండ ఎక్కితే తక్కువ చూడగలడు, తక్కువ చూపించగలడు.
ఓహో.
పైన ఉన్నవాడు అంతా చూపించగలడు. బుద్ధుడు పైకి ఎక్కినవాడు కనుక అంతా చూపించాడు. మధ్యలో ఉన్నవాడు
అక్కడ వరకే
మరి అంతే. వాళ్ళ అసత్యం ఎలాగా?
బా. అయితే మేము
వాళ్ళని దూషించేస్తే తప్పదు.
ఎవరిని దూషించకూడదు, వాళ్ళ వాళ్ళ స్థితి.
వాళ్ళని దూషిస్తే మిమ్మల్ని కూడా దూషించుకోరు, ఎందుకంటే మీ స్థితి బట్టి వాళ్ళు మీరు దూషిస్తున్నారు. ఇదే పారాడాక్స్ అంటే.
దీన్ని పారాడాక్స్ అంటారండి.
అంటే రెండు విపరీత సత్యాలను ఏకకాలంలో అవి మనం మనగలడం అనేది
ఓ ఇప్పుడు మీరు మామూలుగా మీ ఉపన్యాసాల వాటి లోపల
నాది ఉపన్యాసాలు కాదు కాదు.
ఉపదేశం మీ మాటల్లో
అలా అన్నాడు, బాగుంది, సరిపోతుంది.
మొత్తం ప్రపంచాన్ని ధ్యానమయం చేయడమే మీ ఆశయం కింద.
కరెక్ట్.
దానికి ఒక పీరియడ్ కూడా పెట్టుకున్నారు మీరు, 2012.
2012 అని పెట్టుకోకపోతే మనం ఎక్కువ పని చేయలేం. ఎప్పుడు కూడా టార్గెట్ అనేది మనం ఎంత కష్టతరంగా పెట్టుకుంటే అంత ఎక్కువ మనం పని చేయగలం. అందుకోసం అలా పెట్టుకున్నాం. అదొక స్ట్రాటజీ.
అంటే ఒక పర్టికులర్ పీరియడ్ లోపల ప్రపంచంలో అందరూ ధ్యానం చేస్తారు, చేపిస్తాం అనేది ఒక మూమెంట్ ఇది.
గ్యారంటీగా కరెక్ట్.
దాంట్లో ఇప్పటికి మీరు ఎంత శాతం సాధించి ఉంటారు?
ఆ లెక్కలు మనకి లేవు కదా.
లెక్క అంటే లెక్కలేదు మీకు.
ఆ రోజుకి అయిపోతుంది అంతే. ఆ రోజు కన్నా ఒక్క రోజు ముందు కూడాను ఎవరు ఉండకపోవచ్చు, కానీ ఆ రోజుకి అయిపోతుంది
ఓహో ఓహో,
అని విశ్వాసం.
విశ్వాసం.
లెక్కలు బట్టి కాదు, తెలియదు కాదు.
నిజంగా అసలు ఒక అందమైన మీరు ఊహిస్తున్న ప్రపంచాన్ని 2012 ఒకరోజు మొత్తం ప్రపంచం ధ్యానమయమై ఉండగా ఎలా ఉంటుందో చూడాలని ఒక దృశ్యం ఏదో కనిపిస్తుంది. ఎంత హాయిగా ఉంటుందో. బాధలుండవు, కష్టాలుండవు, నష్టాలుండవు, ఈర్ష్యలు ఉండవు, ద్వేషాలు ఉండవు, పగలుండవు, ప్రతీకారాలు ఉండవు. అందరూ అందరికీ గురువులే, అందరూ ఆనందంలో ఉంటారు, అందరూ ఒక హాయిని అనుభవిస్తుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, మెంటల్గా బాగా చాలా బలోపేతంగా ఉంటారు, యుద్ధం లేదు.
వీటన్నిటికీ ఆ బేసు ఆ యొక్క మీ యొక్క గురి. గురి దేని పట్ల? ఫస్ట్ ఏమో గురియే గురువు. గురి దేని పట్ల ఉంటే బెస్ట్ అంటే శ్వాస మీద ఉంటే బెస్ట్.
ఇప్పుడు దీంట్లో సార్ మీ ఈ ధ్యానంలో ఏ క్వాలిఫికేషన్స్ అవి లేకున్నా కూడా వస్తా ఉన్నారు కదండి.
కనుక
మరి కొంతమంది
క్వాలిఫికేషన్ లేకుండా ఏది రాదు. గురియే క్వాలిఫికేషన్.
గురి క్వాలిఫికేషన్ ఉంటుందండి.
మరి ఇంకేంటి?
అంటే కొన్ని పద్ధతులు అలవాట్లు. ఇప్పుడు మేము నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కొందరు ఉంటారండి, వాళ్ళు కూడా ధ్యానం చేయొచ్చా అండి?
రావణాసురుడు చేశాడు కదా, ఆయన రాక్షసుడు కదా, అంటే రాక్షస ప్రవృత్తి ఉన్నవాడు కదా. ఇప్పుడు మంచి ఎవరికి కావాలి? చెడు చేసేవాడికే కావాలి. మంచి ఎవరికి కావాలి? మంచి చేసేవాడికి కూడా కావాలి. మంచి ఎవరికి వద్దు?
అందరికి కావాలి,
కనుక ధ్యానం అందరికీ.
అందరికీ అవసరం. కానీ ఈ నాన్ వెజిటేరియన్స్ వెజిటేరియన్స్ ఆ తేడాలు ఏం లేవండి.
ఆ కర్మకి కావాల్సిన ఫలితం వాడికి వస్తుంది. ఆ దుష్ట కర్మకి, ఓకే, ఆ హింసా ప్రవృత్తికి.
ఆ దుష్టకర్మ ఎలా?
ధ్యాన ప్రవృత్తికి శంకరుడు వచ్చాడు. ఆ రాక్షస ప్రవృత్తి వలన సంహరింపబడ్డాడు.
దుష్ట ప్రవృత్తికి సంహరింపబడ్డాడు. అద్భుతం సార్.
అది వేరే, ఆ లెక్క వేరే, ఈ లెక్క వేరే.
శాకాహారులే ఉంటే మంచిదంటారా?
సంహరింపబడకుండా ఉండాలంటే మంచిది. అదే కోరికైతే బాగా తినచ్చు.
శాకాహారంలో ఉన్నందువల్ల ధ్యానం పైన ఎక్కువ గురికి బాగా కుదురుతుందా? అదేం లేదు.
శాకాహారుగా ఉన్నప్పుడే నిజానికి ఆ ధ్యానం మీద గురి వచ్చేది. మాంసాహారిగా ఉన్నప్పుడు ఆ ధ్యానం పట్ల గురి వచ్చేది వారి గత జన్మలో ధ్యానం అయ్యారు కనుక వచ్చింది. కనుక దానికి ఇది ఆ గత జన్మలో వచ్చింది ఎక్కువ ఫలించకుండా అది అడ్డుపడుతుంది.
మనం మ్యాన్ is a social animal అంటారు. మనం మనుషులందరూ కూడా జంతువులే, తోటి జంతువులు అవి. ఆ కోళ్ళు, మేకలు వాటినన్నింటినీ
ఎంత చంపుకు తింటారో అంత దాని ఫలితాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. ఒక ప్రాణికి ఇంకొక ప్రాణి హింస చేసే హక్కు ఏదైనా ఉంది. నువ్వు ఏదైనా చేయొచ్చు, నీ హక్కును ఎవరు తీసేయరు. నువ్వు ఏదైనా ఎప్పుడైనా చేయొచ్చు. ఈ భూలోకమే ఒక ఎవరి హక్కును వాళ్ళు నిర్ణయించుకునేది. కనుక నీ పరిధిలో నువ్వు ఉండాలి. కానీ ఇది నేను నీకు హక్కు లేకుండా చేసేవాడు ఎవడు లేడు ఇక్కడ. చేస్తావా చేయి. భగవద్గీత అంతా అయిపోయిన తర్వాత కృష్ణుడు అర్జునుడితో యథేచ్ఛసి తథాకురు, నీ ఇష్టం ఎలా ఉంటే అలా చేయి. కనుక కానీ నువ్వు ఏం చేస్తే దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తావు. అది అక్కడ నీ హక్కును తీసే నాదుడు ఎవరు లేడు సృష్టిలో.
కానీ తెలుసుకోవాలి మనం,
నువ్వు ఏది చేయడానికా నీకు హక్కు ఉంది. అదే ఆత్మ యొక్క ప్రచండ తేజం. కానీ దాని పరిణామాన్ని అనుభవిస్తావు, సంహరింపబడతావు, వధించబడతావు.
అనుభవిస్తాం. నిప్పు ముట్టుకుంటే కాలుతుంది, అది ప్రకృతి ధర్మంలాగా.
అలాగా
శాకాహారులే ఉంటే మంచిదంటారా?
మంచిది కనుక అది మంచిది, ఇది చెడ్డది కనుక అది చెడ్డది.
మొత్తానికి సార్ మీరు చెప్పుతున్న పద్ధతి సంశయంలో ఉన్న జనాన్ని కన్విన్స్ చేయడానికి మీరు ఇస్తున్న మంచి మంచి ఇంటర్ప్రిటేషన్స్తో బాగా పటాపంచలైపోయి ఇది ధ్యానం చేస్తే డెఫినెట్గా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది అనే కాన్ఫిడెన్స్ అనేది బాగా క్రియేట్ అవుతుందండి. దానికి తగ్గట్టుగా ఒకప్పుడు జీసస్ తన అభిప్రాయాల్ని ప్రపంచవ్యాప్తం చేయాలనుకున్నప్పుడు ఆయనకు 12 మందే అనుయాయులు కానీ, స్నేహితులు కానీ, మిత్రులు కానీ ఉన్నారు.
మిత్రుడు
అలాగే బుద్ధుడికి ఒక 500-600 మంది కంటే ఎక్కువ ఉన్నట్టు చరిత్రలో లేదు. కానీ ఇవాళ మీరు చూపిస్తున్న
కాలమహిమ చెప్పాను కదా, కాలమహిమ.
మీ బాటలో, మీరు చూపిస్తున్న దారిలో జనాన్ని పట్టుకొని పోవడానికి కొన్ని వేల మంది తయారయ్యారు. వాళ్ళ చేతులు పట్టుకొని కొన్ని వేల మందిని, లక్షల మందిని అలా సామూహికంగా తీసుకెళ్తున్నారు. మీకు చెప్పిన ఆ ధ్యానంలో ఉన్నటువంటి శాంతిని పొందగలుగుతున్నారు. అండ్